ఈరోజే budavaram bismaekadasi. ఈ ఏకాదశి రోజు రాత్రికి ఈ పరిహారాన్ని ఎవరైతే ఆచరిస్తారో వారికి అష్టైశ్వర్యాలు, సిరి సంపదలు, భోగభాగ్యాలు లభిస్తాయి. ఖచ్చితంగా ఐశ్వర్యం కోసం, అదృష్టం కోసం, ధనం కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో, ఆర్థిక సమస్యలతో బాధపడుతున్నారో అలాంటి వారందరికీ కూడా ఈరోజు ఒక మంచి అద్భుతమైన రోజు అని చెప్పుకోవచ్చు. ఈరోజు budavaram, అందులోనూ bismaekadasi కూడా. ఈ ఏకాదశి రోజు విష్ణుమూర్తి యొక్క నామాలు చదువుకుంటూ, విష్ణుమూర్తి శ్లోకాలు చదువుకుంటూ, మహాలక్ష్మీదేవిని కూడా పఠిస్తూ, లలిత సహస్రనామాలను చదువుకుంటూ ఈ రోజంతా కూడా ఎవరైతే ఉంటారో, ఉపవాస్యం చేస్తారో అలాంటి వారికి కోటి జన్మల పుణ్యఫలం వస్తుంది అని శాస్త్రాలు చెబుతున్నాయి. అందులోనూ ఈరోజు రాత్రికి అందరూ పడుకున్న తరువాత మీరు ఈ పరిహారాన్ని ఎవరైతే ఆచరిస్తారో వారికి ఇరవై నాలుగు గంటల్లో ధనం రావడం జరుగుతుంది. వారికి రాబోయే ధనం అనేది ఖచ్చితంగా వస్తుంది. రావాల్సిన ధనం కూడా ఖచ్చితంగా వస్తుంది. ధనం కోసం, ఆర్థిక సమస్యలు తీరడం కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో అలాంటి వారు అందరూ కూడా karpuram tho ఈ యొక్క చిన్న పరిహారాన్ని పాటించి చూడండి, అద్భుతమైన ఫలితాన్ని పొందుతారు. ఈరోజు bismaekadasi, లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కూడా కలుగుతుంది. దాంతో లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో పాటు విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం కూడా కలుగుతుంది. ఇంకా రాళ్ళ ఉప్పు ఈరోజు పరిహారంలో వాడాల్సింది karpuram tho పాటు రాళ్ళ ఉప్పు. ఈ రాళ్ళ ఉప్పు అద్భుతమైన ఫలితాన్ని ఇస్తుంది. ధనాకర్షణకు అద్భుతంగా పనిచేస్తుంది. లక్ష్మీదేవికి ఎంతగానో ఇష్టమైన సముద్రం నుండి వచ్చే ఈ రాళ్ళ ఉప్పుతో పరిహారం చేస్తే చాలా మంచి ఫలితాలు కలుగుతాయి. అంతేకాకుండా విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం కూడా కలిగి ఆర్థిక సమస్యలన్నీ తీరిపోయి అద్భుతంగా మంచి యోగం కలుగుతుంది. అదృష్ట యోగం, రాజయోగం పడుతుంది. ఖచ్చితంగా ఈ పరిహారాన్ని రాత్రి వేళలో అందరూ పడుకున్న తర్వాత చేయండి. మీ కష్ట నష్టాలన్నీ తీరిపోయి, ఆరోగ్య సమస్యలు కూడా తీరిపోయి అద్భుతంగా ఆరోగ్యవంతులుగా, ఐశ్వర్యవంతులుగా, ధనవంతులుగా కలకాలం కూడా వర్ధిల్లుతారు. ఖచ్చితంగా పరిహారాన్ని చేసి చూడండి. ఈ పరిహారం ఎలా చేయాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అయితే ఈ పరిహారం కోసం మనకు కావాల్సింది ఒక పసుపు రంగు కొత్త వస్త్రం కావాలి. పరిహారం ఈ bismaekadasi రోజు చేయవచ్చు, లేదంటే మామూలుగా budavaram రోజు నైటు అందరు పడుకున్న తర్వాత కూడా చేయవచ్చు. కానీ ఈరోజు bismaekadasi కాబట్టి చాలా మంచి తిథి కాబట్టి ఈరోజు budavaramతో ఏకాదశి కలిసి వచ్చింది కాబట్టి పరిహారం ఈ రోజున చేస్తే చాలా అంటే చాలా మంచి ఫలితాలు కలుగుతాయి. అయితే ఒక పసుపు రంగు కొత్త వస్త్రాన్ని తీసుకోండి. మీ దగ్గర పసుపు రంగు కర్చీఫ్ ఉన్న పర్లేదు, కానీ అది కొత్తది అయి ఉండాలి, వాడకూడదు. వాడింది పరిహారానికి పనికిరాదు. ఖచ్చితంగా కొత్త వస్త్రం అయి ఉండాలి. అది ఒక చిన్న వస్త్రాన్ని తీసుకొని అందులో కర్పూరాన్ని వెయ్యండి. ఒకటి లేదా రెండు, ఇలా ఎన్ని ఉన్నా పర్లేదు, ఐదు అయినా పర్లేదు.
ఒకటి, రెండు లేదా ఐదు ఇలా ఎన్నైనా వేసుకోవచ్చు. కానీ ఖచ్చితంగా కర్పూరాన్ని పసుపు కలర్ క్లాత్లో వేయాలి. అలా వేసిన దానిలో ఒక గుప్పెడు ఉప్పును కూడా వేయాలి. ఉప్పును వేసిన తర్వాత దానిని ఒక మూటలాగా కట్టి రాత్రంతా కూడా మీ ఇంట్లో ఉత్తరం దిశలో పెట్టాలి. అది మీ పూజ గది అయినా పర్లేదు, హాల్ అయినా పర్లేదు, ఎక్కడైనా పర్లేదు, కానీ ఒక ఉత్తరం దిశలో ఈ మూటను పెట్టాలి. ఈ మూటను పెట్టే దగ్గర ఖచ్చితంగా అడుగు బాగున కొంచెం పసుపుని రాసి అక్కడ ఒక పీటను వేసి పీట పైన పీటని కడిగి వేయాలి. కడిగి పీట పైన కూడా కొంచెం పసుపు రాసి లేదా ఏదైనా పద్మం లాంటి ముగ్గును వేసి ఈ మూటను దానిపైన ఉంచాలి. ఖచ్చితంగా ఉత్తరం దిశలోనే ఉంచాలి. ఇలా ఉంచడం ద్వారా ఇంట్లో ఆరోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు, ధన నష్టం, నరపీడ, నరఘోష, ఇంకా ఇలాంటి ఎన్నో అన్నీ కూడా బాధలన్నీ దూరమైపోయి ఐశ్వర్యవంతులు, ఆరోగ్యవంతులు అవుతారు. ఇక ఈ మూటను అలానే రాత్రంతా వదిలేసి మరుసటి రోజు ఉదయాన్నే లేచి ఆ మూటను ఎవరూ చూడకముందు తీసుకొని వెళ్ళి పారే నదిలో వేసి రండి. ఇలా పారే నది దగ్గరలో లేదు, మాకు అందుబాటులో లేదు అనుకునేవారు ఎవరూ చూడని, ఎవరూ తొక్కని దగ్గర ఏదైనా చెట్టు మొదట్లో కానీ లేదా ఎక్కడైనా తొక్కని చోటు పడేయండి. అంతే, ఇక మీ కష్టాలన్నీ దూరమైపోతాయి. ఖచ్చితంగా అద్భుతమైన ఫలితాన్ని పొందుతారు. ఈరోజు budavaram bismaekadasi కాబట్టి రాత్రికి అందరూ పడుకున్న తర్వాత ఈ పరిహారాన్ని చేసి మరుసటి రోజు గురువారం రోజున ఇప్పుడు నేను చెప్పినట్టుగా ఆ మూటను తీసుకొని వెళ్ళి పారే నదిలో కానీ ఏదైనా చెట్టు మొదట్లో కానీ ఎవరు తొక్కని చోటు కానీ వేసి రండి. మీ కష్టాలన్నీ ఆ మూటలోనే వెళ్ళిపోతాయి. మీ ఇంట్లోకి అదృష్ట దేవత లక్ష్మీ దేవత వస్తుంది. karpuram తో అద్భుతమైన పరిహారం ఇది. కాబట్టి karpuram తో పరిహారం చేస్తే అతి తొందరలో గంటల్లోనే మీకు ఫలితం అనేది కనిపిస్తుంది. ఖచ్చితంగా పరిహారాన్ని పాటించి చూడండి. ఈరోజు అద్భుతమైన రోజు, అందులోనూ budavaramతో కలిసి వచ్చింది కాబట్టి మంచి ఫలితా ఫలితం అయితే ఉంటుంది. ఒకసారి పరిహారాన్ని చేసి చూడండి, ఫలితాన్ని మీరే గమనిస్తారు. ఇలాంటి ఇంకెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చి.